హలో అండి, ఈరోజైతే ఒక మంచి హెల్దీ రెసిపీ. పిల్లలకి ఇది ఒక్క లడ్డు ఇస్తే సరిపోతుంది రోజు. పిల్లలకే కదండి, మనం కూడా లేడీస్ ముఖ్యంగా ఫ్యామిలీ అంతా రోజుకు ఒక లడ్డు తింటే మనం హెల్దీగా ఉంటామన్నమాట. ముందుగా వచ్చేసి గీ వేసుకోవాలి. ప్యాన్లో ఒక వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకొని బాదం పప్పు వన్ ఒక కప్పు, జీడిపప్పు ఒక కప్పు, వాల్నట్స్ ఒక కప్పు, అలాగే water melon seeds, pumpkin seeds అన్నీ ఒక కప్పు కప్పు వేసాను. కిస్మిస్ కూడా ఒక కప్పు వేసుకున్నాను, జీడిపప్పు ఇవన్నీ వేసుకొని ఫస్ట్ అయితే బాదం వాల్నట్స్ ఫ్రై చేసిన తర్వాత మెల్లమెల్లగా ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ ఫ్రై చేశాను అనమాట. తర్వాత లాస్ట్లో ఒక రెండు కప్పుల ఖర్జూరం ఖర్జూరం ఉంటుంది కదా, డీమార్ట్ నుండి తీసుకొచ్చాను. చక్కగా ఇది కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఫ్రై చేసి మిక్సీ జార్లో ఇలాచీలు ఒక ఐదారు ఇలాచీలు వేసుకుని మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇవి కచ్చా బచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తటి పౌడర్లా చేయొద్దు, కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న పప్పులు కనిపిస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా చక్కగా చేతికి నెయ్యి పూసుకుని ఈ విధంగా లడ్డూలు చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం వారానికి ఒకసారి చేసి పెట్టేసుకుంటే పిల్లలకి, ఇంట్లో ఫ్యామిలీ అందరికి ఇచ్చి మనం కూడా తింటే హెల్తీగా ఉంటాం అనమాట. ఇది నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.